ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
చెప్పండి అమ్మా.
మా రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మా పథకాలన్నీ చాలా క్రమశిక్షంగా నడుస్తున్నాయి. మాకు చాలా ఆనందంగా ఉంది. మా రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మేము చాలా ఎక్కువ లాభాలు తీసుకుంటున్నాము, ఎక్కువ లక్షల మీద తీసుకుంటున్నాము మా పథకాలు. చాలా మా రేవంత్ రెడ్డి అన్న చాలా బాగా చేస్తాడని మా మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి అన్న ఇంకా చాలా సార్లు గెలవాలి, ఇంకా 4-5 టైమ్స్. వీళ్ళు కేసీఆర్ 10 టైమ్స్ అయితే గెలిచింటే మా రేవంత్ అన్న ఒక 20 టైమ్స్ 20 సంవత్సరాలు గెలవాలి, అదే కోరుకుంటున్నాం మేము. మా రేవంత్ అన్న రెడ్డి.
ఇప్పుడు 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 ktr చెప్తున్నాడు కదా, ఏం చేసినాడు, ఏం చేయట్లేదు, ఓకే జస్ట్ మాటలకే తప్ప చేతులకి.
ktr ఏం చేసిండు?
ktr ఏం చేసిండు? ఏం చేసిండు ktr? ఏం చేశాడు?
ktr చేసింది ఏందో చెప్పమను.
ఏం చేసిందో చెప్పమని ktr పోయి ఫామ్ హౌస్ లో వండుకునేది కాదు, కూర్చుండేది కాదు. ఫామ్ హౌస్ లో వచ్చి ధైర్యంగా జనాల్లో వచ్చి చెప్పమని చాలు. మా రేవంత్ అన్న ఇప్పుడు జనాల్లో వచ్చి చెప్తాడు, ఓకేనా? మా రేవంత్ అన్న చాలా, మా రేవంత్ అన్నకి మళ్ళా మా రేవంత్ అన్నే వస్తాడు. మేము గెలిపించుకుంటాం మా రేవంత్ అన్న, మేము గెలిపించుకుంటాం. మేమంతా మహిళంతా మా రేవంత్ అన్న పక్కే, మా గ్రూపులన్నీ మా పథకాలన్నీ మా రేవంత్ అన్న పక్కే. జై congress.
ఇప్పుడు పథకాలు వస్తున్నాయని మీరు అంటున్నారు, కానీ అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే పథకాలు ఓన్లీ వాళ్ళ పార్టీ కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళకే ఇస్తున్నారని చెప్పి
అది ఒకప్పుడు టిఆర్ఎస్
అది
చెప్తున్నారు.
వాళ్ళకి అట్లా
ఒకప్పుడు టిఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు. టిఆర్ఎస్ అప్పు ఉన్న వాళ్ళ కార్యకర్తలకే, వాళ్ళ ఫ్యామిలీకే, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ వాళ్ళ వరకే పార్టీ, మొత్తం పార్టీ అంతా వాళ్ళ వరకే, కేసీఆర్ ఫ్యామిలీ వరకే.
టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఓన్లీ వాళ్ళ కార్యకర్తలు.
ఇప్పుడు కాదు అది. ఒకప్పుడు వాళ్ళు ఎదిగినారు కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా ఎదిగారు. కానీ ఎక్కడ ప్రజల్లో కానీ ఏ ఎమ్మెల్యే కానీ వాళ్ళ పదవిలో ఉన్నప్పుడు ఎవ్వరు లేదు.
ప్రజలకేం చేయలేదు.
మా ప్రజలకు ఏం చేయలేదు కేసీఆర్, మాకేం చేయలేదు, మా ప్రజలకంటూ ఏం చేయలేదు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి జూబ్లీహిల్స్ లో అభివృద్ధి చేసినది కేసీఆర్ అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ మీరే ఉంటారు,
ఏం చేశాడు కేసీఆర్?
ఏం చేశాడు కేసీఆర్ జూబ్లీహిల్స్ లో?
వాటర్ తెచ్చేది నేనే అంటున్నారు.
వాటర్ ఎప్పుడో congress హయాంలో
వాడు ఎప్పుడో congress హయాంలో వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే వచ్చింది, ఇప్పుడు కాదు.
వైఎస్ రాజశేఖర
ఇప్పుడు మీరు
రోడ్లు వచ్చింది కూడా రాజశేఖర రెడ్డి హయాంలో.
ఆ రోడ్లు వచ్చింది,
అన్ని వాటర్ అప్పుడే, అన్ని అప్పుడే. ఇప్పుడేం ఆయన చేసింది ఏం లేదు.
ఏం చేసింది లేదు. ఆయన చెప్పుకోవడమే, డబ్బాలు కొట్టుకోవడమే అంతే.
కాదు, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోయేటట్టు చేయమని ముందు కేసీఆర్ చేయలేదు.
కేసీఆర్ వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోయినాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు చేయమని చెప్పు చాలు. మాటల వరకు చెప్పడం కాదు, చేతులు చూపి. మా రేవంత్ అన్న ప్రతి ఒక్కటి చేస్తున్నాడు, దగ్గరుండి ప్రతి ఒక్కటి ఎమ్మెల్యేలకి వాళ్ళకి చెప్పి రేవంత్ అన్న ప్రతి ఒక్కటి చేస్తున్నాడు గల్లీ గల్లీకి.
దగ్గరుండి గల్లీ గల్లీ
ఇప్పుడు naveen yadav నిలబడినాడు కాబట్టి మీరు ఏ విధంగా ఆయనకి సపోర్ట్ చేస్తారు?
మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం నవీన్ అన్నకి, ఫుల్ సపోర్ట్ నవీన్ అన్న. మా నవీన్ అన్న మేము అంతా మేము లేడీస్ అది ఆ పథకాలన్నీ మొత్తం మా నవీన్ అన్నకే, మా నవీన్ అన్నకే ఓట్లన్నీ మా నవీన్ అన్నకే. నవీన్ అన్న మెజార్టీతో, చాలా మెజార్టీతో గెలిపిస్తాం
ఇప్పుడు గెలుస్తారని అనుకుంటున్నారా?
కంపల్సరీగా 100%.
అయితే మళ్ళీ ఏదైతే టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నారో, లేదు మేమే గెలుస్తాము, మా పార్టీ ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో బంపర్ మెజారిటీ గెలుస్తాం మేము, congress కు బుద్ధి చెప్తాం అంటున్నారు.
చెప్పుకొని సంతోషపడనీలే.
చెప్పుకోమని సంతోషపడుతున్నాడు ఆయన. చెప్పుకున్నా నేను గెలుస్తానని చెప్పుకుంటున్నాడు, సంతోషపడమని.
కాసేపన్నా సంతోషపడని.
చెప్పుకోకపోతే డిపాజిట్లు ఎక్కడ వస్తాయి ఆయనకి? రావు కదా. అందుకు చెప్పుకుంటున్నాడు, చెప్పుకోని
ఆ సంతోషమైన కొన్ని రోజులు మిగిలించనిలే.
కొన్ని రోజులు మిగిలించుకొని ఫామ్ హౌస్ లో వంచి సంతోషం అది కలుగనుకొని ఫార్మ్ హౌస్ లో వంచుకొని పట్టుకోమని. ఏం లేదా.